Welcome to మన Ratnam Competitive channel. So ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా మరి టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కానీ మీరు ఒకసారి ఆలోచన చేయండి. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మానవ వనరుల శాఖ చాలా స్పష్టంగా ఈరోజు అయితే కనుక చెప్పడం జరిగింది. అదేందా అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ టెట్ మీద అయితే ఎన్ని రివ్యూ పిటిషన్స్ సుప్రీంకోర్టులోనికి ఫైల్ అయ్యాయో వాటి మీద ఇప్పుడు ఈ డిఎస్సి మీద అసలు ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నారు, ఏ రాష్ట్రాలు అసలు డిఎస్సి రిక్రూట్మెంట్లు ఎలా వారు ఇక్కడ రిక్రూట్మెంట్లు మరి పెట్టడం జరిగింది, ఇవన్నీ కూడా చాలా విషయాలు అయితే కనుక రావడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే దయచేసి ప్రజెంట్ మనకి ఇక్కడ ముంతా తుఫాన్ అనేది ఎఫెక్ట్ దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక 22 జిల్లాల్లోనూ అప్రమత్తంగా ఉండాలి అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ముందుగానే మేల్కొని ఆస్తి ప్రాణ నష్టాలు జరగకుండా మరి ప్రతి ఒక్కరికి కూడా అధికార యంత్రాంగము, ప్రభుత్వం అయితే కనుక శాఖాపరమైన చర్యలు చేపట్టారు. చాలా సంతోషం. మరి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఇక్కడ మీకు అర్థం కావాలి, ఇక నేను టెట్కి ప్రిపేర్ అవుతున్నాను సార్, ఏమన్నా మీలో ఎవరైతే టెట్కి కానీ డిఎస్సి కానీ స్పెషల్ ఎడ్యుకేషన్ ఆ పోస్టులకి కానీ నేను ప్రిపేర్ అవుతున్నాను, సో నాకు ఖచ్చితంగా వచ్చే డిఎస్సిలో ఉద్యోగం కావాలి అన్నటువంటి వాళ్ళు కనుక ఉంటే, ఎందుకంటే అప్లికేషన్స్ దండిగా పెడతారు కానీ వాళ్ళు నిలబడే వాళ్ళు కాదు. ఎందుకంటే మెగా డిఎస్సిలో మనం చూసాం ఎంతమంది ఉన్నారు ఎంతమంది లేరు అన్నదిని. అల్టిమేట్గా ఒక హార్డ్ వర్క్ చేస్తేనే ఏదైనా సాధ్యం. హార్డ్ వర్క్ చేయకుండా నేను కోచింగ్కి వెళ్ళిపోతా, నేను అక్కడికి వెళ్ళిపోతా అంటే నువ్వు లైఫ్ అంతా కోచింగ్ తిరిగినా, గుర్తుపెట్టుకో, నువ్వు లైఫ్ అంతా కోచింగ్లు తిరిగినా కానీ నీవు ఇంకా మళ్ళీ నాకు ఇంకా సబ్జెక్ట్ రావాలి, ఇంకా సబ్జెక్ట్ రావాలని వెళ్తానే ఉంటావు. కానీ ఒక వ్యక్తి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎంత బాగా చదివావు అన్నది కాదు, నువ్వెంత బాగా ప్రాక్టీస్ చేసావు అన్నది చాలా ప్రధానమైనటువంటిది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి, ఓకేనా? ఈరోజు షెడ్యూల్ అండి. సో నేను మీ షెడ్యూల్ బాగా నచ్చింది, నేను మీ గ్రూపులో జాయిన్ అవుతాను, నాకు టెట్లో టాప్ స్కోర్ కావాలి, డిఎస్సిలో ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తా అంటే ఎస్ఏపిఈ వారు ఉన్నా, అలాగే స్కూల్ అసిస్టెంట్, ఎస్డిటీ, ఎందుకంటే ఆయా పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు కొంతమందికి నేను రియాలిటీగా చూపిస్తారే కానీ నమ్మల. 2026లో ఏ మండలంలో ఎక్కడెక్కడ వాళ్ళు రిటైర్డ్ అవుతున్నారు, ఏ ఏ పోస్టులు రిటైర్డ్ అవుతున్నారు, ఇవన్నీ చాలా స్పష్టంగా నేను చూపించాను. సో ఇది నమ్మనుకుంటే నమ్మంటే, లేకపోతే లేదని చెప్తున్నా కదా మీ మంచి కోసం.
ఈరోజు అండి, ఈరోజు ఉదయాన్నే ఎస్డిటి వాళ్ళకి, SGT Telugu medium, English medium వాళ్ళకి, పైగా ఉర్దూ వాళ్ళకి కూడా నేను చక్కగా అద్భుతంగా బ్యాచ్ చేశాను ఉర్దూ వాళ్ళకి. అదేనా గుర్తుపెట్టుకోండి. ఎస్డిటి వాళ్ళకి ఈరోజు ఇంగ్లీష్ గ్రామర్ మీద 3 టెస్టులు వస్తాయి. అలాగే తెలుగు గ్రామర్ మీద 3 టెస్టులు వస్తాయి. ఆల్రెడీ టాపిక్ ఇచ్చారు, మీరు చదివారు. టాపిక్ ఇచ్చి చదివించిన తర్వాత టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రాక్టీసే అదుందా. ఈరోజు టెస్టులు అండి, ప్రతి టెస్ట్కి 50 మార్క్స్ ఉంటాయి. ప్రతి టెస్ట్కి 50 మార్క్స్, 50 మార్కులు ఉంటాయి అన్నమాట. సో టెస్ట్ అయిపోయిన వెంటనే మీకు కీతో పాటు explanation notes, Telugu English explanation notes కూడా వస్తుంది. అర్థమైందా? ఎంత మంచి అవకాశాన్ని వదులుకున్నావు అంటే ఆ తర్వాత నీ ఇష్టం. ఎస్డిటి వాళ్ళకి ఈరోజు ఇంగ్లీష్ గ్రామర్ మీద 3 టెస్టులు, సో తెలుగు గ్రామర్ మీద 3 టెస్టులు ఉంటాయి. అలాగే ఈవీఎస్ మీద మీకు 4 టెస్టులు వస్తాయండి. ఇక మ్యాథమెటిక్స్ మీదకి వచ్చేటప్పటికి 3 టెస్టులు వస్తాయి. మ్యాథమెటిక్స్ మీద 3 టెస్టులు ఉన్నాయి. ఎందుకంటే నంబర్ సిస్టమ్ ఆల్రెడీ ఇచ్చా. సైకాలజీ నుంచి సో పిల్లల అభివృద్ధి, పిల్లల్ని ఎలా అర్థం చేసుకోవాలి, అదేవిధంగా సేకరణ పద్ధతులు, డేటా సేకరణ పద్ధతుల గురించి, వృద్ధి అభివృద్ధి గురించి కూడా వీళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 3 టెస్టులు వస్తాయండి. అలాగే 29వ తారీఖున నమూనా గ్రాండ్ టెస్ట్ ఉంటుంది 150 మార్కులకి. సో నీ పెర్ఫార్మెన్స్, ఎస్ నేను దాదాపుగా 150 మార్కులకి టెస్ట్లోను ఇంచుమించుగా నాకు 120 వచ్చినా, 130 వచ్చినా, 140 వచ్చినా, 110 వచ్చినా నీ పెర్ఫార్మెన్స్ అనేది తెలిసిపోతుంది. అప్పుడు నువ్వు ఎక్కడ నేను సబ్జెక్ట్లో వీక్గా ఉన్నానో ఆటోమేటిక్గా వాటిని డెవలప్ చేసుకుంటూ ఉంటావు. ఇక ఎస్ఏ ఇంగ్లీష్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి రేపు అంటే అక్టోబర్ 28న షెడ్యూల్ ఇచ్చా. అదేనా? సోషల్ వాళ్ళకి 29, సోషల్, మ్యాథ్స్, సైన్స్ ఆల్రెడీ నిన్న ఎంత అద్భుతంగానంటే Telugu grammar, English grammar, psychology topics అన్నీ చేశారు, నోట్స్లు కూడా ఇచ్చా. అదేనా? సో ఇది కంటెంట్, సోషల్ కంటెంట్ అండి. 6th class నుంచి 10th class వరకు ఉన్నటువంటి సిలబస్ కంటెంట్ అనేది ముందే ఇచ్చాను. ఇక 30 స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి Telugu, English, EVS, psychology, maths practice ఉంది ఎవరికి? స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? దేశవ్యాప్తంగా సింగిల్ టీచర్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎక్కడ అంటే అత్యధికంగా ఏపీనే, మన రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నారని చాలా స్పష్టంగా చెప్పారు. దీంతో కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది? ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు టెట్లు నిర్వహించి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు డిఎస్సీలు అనేది కండక్ట్ చేయండి అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది అద్భుతమైనటువంటి ఒక మంచి అవకాశం, సువర్ణమైన అవకాశం. సో 2026లో DSC ఉంటుందండి. కాకపోతే పోస్టులు ఎన్ని అన్ని అనేది కాదు, స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఉన్నాయి. స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు చాలా తక్కువ మంది అండి. ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో గ్రౌండ్ వర్క్ చేస్తుంటే చాలా తక్కువ మంది, కొంతమంది ఇంకా మేము రాయలేములే అని సో తప్పుకునేటువంటి వాళ్ళు ఎక్కువ కనబడతా ఉన్నారు. సో ఇది మీకు మంచి అవకాశం వచ్చింది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. ఓకేనా సార్? మీ గ్రూప్లో అప్రోచ్ అవ్వాలి ఎలా అంటే ఇదిగోండి వాట్సాప్ నంబర్ 7793912311, 7793912311. ఇది వాట్సాప్ నంబర్, ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది.
సో మీరు మెసేజ్ పెట్టండి, అర్థమైందా? మెసేజ్ పెట్టి నేను గ్రూప్లో జాయిన్ అవుతా, హార్డ్ వర్క్ చేస్తా అంటేనే జాయిన్ అవ్వండి. లేకపోతే హార్డ్ వర్క్ చేయలేను అనుకుంటే వద్దండి, నేనే చెప్తున్నా కదా. సో మీ దగ్గర ఎవరైనా ఆ ఫీజులు కట్టించుకున్నాడు 5,000 4,000 కట్టించుకుంటారు చూడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి జాయిన్ అయిపోండి, ఏం పర్లేదు. ఇక్కడ రత్నం సార్ బ్యాచ్లో వన్స్ ఒకసారి జాయిన్ అవుతే గ్రూప్లో ఖచ్చితంగా నేను ఉద్యోగంతోనే జాయిన్ అవ్వాలి, వెళ్ళాలి అని ఒక నువ్వు హార్డ్ వర్క్.